Hello hi friends, welcome to my channel Sai Bhavadeesh vlogs. ఈరోజు నేను మీ అందరి కోసం టమాటా నిల్వ పచ్చడి ఇన్స్టెంట్గా ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తానండి. ఇది ఒక్కసారి రెడీ చేసి పెట్టుకుంటే మనకి 2 నుంచి 3 నెలల వరకు నిల్వ ఉంటుందండి. పచ్చడి కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది అన్నం, చపాతి, అదేవిధంగా ఇడ్లీ, దోశలకు దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. అది ఏ విధంగా తయారు చేయాలో చూపించే ముందు ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, let's go. ఇక్కడ నేను కేజీ కంటే కొంచెం తక్కువగా తీసుకున్నానండి టమాటాలు. వాటిని శుభ్రంగా కడిగేసి కొద్దిసేపు ఫ్యాన్ గాలికి ఆరనిచ్చానండి. ఎందుకంటే నిల్వ పచ్చడి కాబట్టి మనకి టమాటాలో వాటర్ ఉంటే పచ్చడి అనేది పాడవుతుంది కాబట్టి ముందే మనం కొద్దిసేపు టమాటాలను కడిగి ఆరపెట్టుకోవాలండి. అప్పుడే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, లేకపోతే బూజెక్కి పాడైపోతుంది. తర్వాతకి మనం ఒక పొడి క్లాత్ తోటి వాటిని తుడుచుకొని మంచిగా టమాటాలను కట్ చేసుకోవాలి. అంటే ఒక టమాటాలో 4 పీసెస్ లాగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ చిన్నగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం 4 పీసుల్లాగా కట్ చేసుకుంటే చాలండి. ఇక్కడ నేనైతే టమాటాలను అన్నిటినీ 4 పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా మనకి అన్నం తినబుద్ధి కానప్పుడు కొంచెం ఈ పచ్చడి వేసుకొని తింటే మంచి తృప్తిగా తింటామండి. ఈ విధంగా అన్ని 4 పీసెస్ లాగా కట్ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని మనం కట్ చేసుకున్నటువంటి టమాటాలను ఆ కళాయిలో వేసుకోవాలండి. తర్వాతకి అందులోనే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. ఎందుకంటే పచ్చడి నిల్వ ఉండాలి, అదేవిధంగా కొంచెం టేస్ట్ కూడా బాగుండాలి కాబట్టి కొంచెం చింతపండు, అదేవిధంగా కొంచెం దొడ్డుప్పు వేసుకొని మూత పెట్టాలండి. కొద్దిసేపు అయిన తర్వాతకి చూసారా, టమాటాల్లో ఉన్నటువంటి వాటర్ అంతా మనకి బయటికి వచ్చింది. ఆ టమాటాలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మనం టమాటాలని ఉడకపెట్టాలండి. అప్పుడే మనకి పచ్చడి అనేది ఎక్కువ డేస్ మంచిగా ఉంటుంది. అదేవిధంగా టమాటాలు అడుగు అంటుకోకుండా నేను ఒక 1 or 1.5 table spoon oil పోసుకున్నానండి. మీ ఇష్టం, ఇది ఆప్షన్ మాత్రం, మీరు పోస్తే పోయొచ్చు, లేకపోతే లేదు. నేను ఏంటంటే టమాటాలు అడుగున మాడిపోతాయేమోననేసి కొంచెం అయితే ఆయిల్ పోసాను. ఈ విధంగా మనకి టమాటాలన్నీ దగ్గరికి కావాలండి. చూసిండ్రా, ఆల్రెడీ కొంచెం దగ్గరికి అయ్యాయి. దాంట్లో ఉన్న ఆ వాటర్ అంతా కూడా మంచిగా ఎగిరిపోయేటట్టుగా మనము ఉడకబెట్టుకోవాలి. ఈ స్టేజ్లో మాత్రం మనం దగ్గరుండి కలుపుకోవాలండి టమాటాలని, లేకపోతే అడిగంటిపోతుంది కాబట్టి అప్పుడు మనకేంటంటే పచ్చడి అనేది అంత కొంచెం మాడిపోయిన వాసన వస్తుంది కాబట్టి మనం టమాటాలు దగ్గర పడుతున్నప్పుడు దగ్గరుండి మంచిగా కలుపుకోవాలి.
ఈ పచ్చడి చేయడం అనేది చాలా అంటే చాలా ఈజీ ఫ్రెండ్స్. ఒక్కసారి రెడీ చేసి పెట్టుకున్నామంటే మనకు 2-3 నెలలు నిల్వ ఉంటుంది. చూసిర్రా టమాటాలు మొత్తం కూడా ఎంత మంచిగా ఉడికాయో. ఈ విధంగా ఉడకాలండి. అందులో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోవాలి. ఈ విధంగా టమాటాలన్నీ మంచిగా ఉడికి దగ్గర అయిన తర్వాతకి మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారేలోపు మనం ఒక కళాయి తీసుకొని స్టవ్ పై పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ మెంతులు, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలండి. నిల్వ పచ్చడి కాబట్టి మనకి జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి వేస్తే మనకి పచ్చడి అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. Not only మనం టమాటా పచ్చడి అండి, ఏ నిల్వ పచ్చడిలోనైనా మనము ఈ పొడి వేస్తేనే మనకి పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి వేగిన తర్వాతకి ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాతకి అదే కళాయిలో నేను పచ్చడి పోపు పెట్టుకోవడానికి సరిపడా ఆయిల్ పోసుకుంటున్నానండి. ఇక్కడైతే నేను 2 పావులు పోసుకున్నాను. నేనైతే నార్మల్ ఆయిల్ తోటే పోపు చేస్తున్నానండి, అంటే సన్ఫ్లవర్ ఆయిలే. ఆ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాతకి అందులో మెంతులు, అదేవిధంగా 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. ఏ పచ్చళ్ళకైనా తాలింపులో వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటేనే బాగుంటుంది. ఆ వెల్లుల్లి రెబ్బలు కొంచెం మగ్గిన తర్వాతకి అందులో జీలకర్ర, ఆవాలు, అదేవిధంగా ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని మంచిగా కొద్దిసేపు వేయించుకోవాలి. అవి మంచిగా వేగిన తర్వాతకి అందులో కొంచెం చిటికెడంతా ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వేసుకుంటే ఏంటంటే మనకు పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాతకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇప్పుడు పోపు మనకు రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాతకి నేను ఇందాక వేయించి పెట్టుకున్న మెంతులు, జీలకర్ర, ఆవాల్ని పౌడర్ చేసుకున్నాను. అదే మిక్సీ జార్లో ఒక 10 నుంచి 20 వెల్లుల్లి వేసుకొని ఒకసారి కచ్చాపెచ్చగా గ్రైండ్ చేసుకున్నానండి. ఈ పేస్ట్ మనకు పచ్చళ్ళలో వేస్తే చాలా బాగుంటుందండి. తర్వాతకి మనం ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నటువంటి టమాటాలని నేను ఒక గంట సాయంతో మెత్తగా మెదుపుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు మిక్సీలో కూడా వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవచ్చు. కానీ అట్లా మనకి అది నిల్వ పచ్చడిలాగా అనిపించదని నేను ఎప్పుడే చేసినా ఈ విధంగానే చేస్తానండి. తర్వాతకి అందులో కారం వేసుకుంటున్నాను. చూసిండ్రా, ఇక్కడ ఈ గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ కారం వేస్తున్నాను. తర్వాతకి దాంట్లో కొంచెం తక్కువగా ఉప్పు వేస్తున్నానండి. ఎందుకంటే తర్వాతకి చూసి వేసుకోవచ్చు, మళ్ళీ ఒకటేసారి వేస్తే బాగోదనేసి. తర్వాతకి మనం ఇందాక రుబ్బి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. తర్వాతకి జీలకర్ర, ఆవాలు, మెంతుల పొడి కూడా వేసానండి. వేసుకొని వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే ఒకవేళ మనకి కలిపిన తర్వాతకి ఉప్పు గిట్ల ఏమన్నా సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి. నాకైతే ఇక్కడ అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. కారం అయినా ఉప్పు అయినా అన్నీ కూడా మంచిగా సరిపోయాయి. ఈ విధంగానే మనం చేసుకుంటే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఇంతే అండి, చాలా అంటే చాలా సింపుల్. చూసిండ్రా మనకి ఆ టమాటా ముక్కలు కూడా అక్కడక్కడ ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. మనం మిక్సీలో గ్రైండ్ చేసుకుంటే మనకి పచ్చడి అనేది అంత టేస్ట్గా ఉండదండి. తర్వాతకి మనము తాలింపు పెట్టుకున్నాం కదా ఇందాక, అది కూడా అందులో పోసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి.
చెప్పడం మర్చిపోయానండి. ఎప్పుడైనా మనం తాలింపు పెట్టిన ఆయిల్ ఉంటుంది కదండి, అది మొత్తం చల్లారిన తర్వాతకి ఆ పచ్చళ్ళలో పోసుకోవాలండి. లేకపోతే పచ్చడి పాడవుతుంది. అంటే మా నానమ్మ చెప్పారు, అంటే మామిడికాయ పచ్చడి ఇలాంటివి పెడతారు కదా, అప్పుడు చెప్పారు. కాబట్టి ఇదొకటైతే మీరు గుర్తుపెట్టుకోండి. చూసిండ్రా ఎంత బాగా అయిందో పచ్చడి, అసలు ఆ కలరు అదంతా చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్టుగా అనిపిస్తుందండి. నిజంగా అసలు పచ్చడితో తింటే ఆ రుచే వేరండి. ఇంకేముంది, తర్వాతకి వేరే బౌల్లోకి డిష్ అవుట్ చేసుకున్నాను. ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్టుగా అనిపించిందండి. మా వారైతే ఈరోజు కంపల్సరీ పండగ చేసుకుంటారు. తనకు చాలా అంటే చాలా ఇష్టం ఈ పచ్చడి. ఈ మధ్యలో ఒక 6 మంత్స్ అయింది, రోజు అడుగుతున్నాడు టమాటా పచ్చడి ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు అని. ఇంక ఈ మొత్తానికైతే ఈ రోజుకి ఆ టైం వచ్చిందండి ఆ పచ్చడి. అంతకుముందు అయితే పెళ్ళైన కొత్తలో వీక్లీ వన్స్ చేసేదాన్ని. ఎంత పచ్చడి చెయ్యి ఒక కేజీ పచ్చడి పెట్టినా కూడా మాకైతే ఒక 1 వీకే వచ్చేది. ఇంతే ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్కి ఏముంది, ఆ పచ్చడిని వేరే గిన్నెలోకి తీసిన తర్వాతకి కొంచెం అన్నం వేసుకున్నాను. వేసుకొని మంచిగా కలుపుకొని తిన్నానండి. అంతే కదా, అసలు అస్సలైన టేస్ట్ ఏంటంటే మెయిన్ పచ్చళ్ళు పెట్టినామంటే ఆ లాస్ట్ ఆ బౌల్లో ఉంటుంది కదా, దాని టేస్టే బాగుంటుందండి కలుపుకొని తినడం. ఇంకా ఈ పచ్చడి కంటే కూడా మనకి ఏమంటారు, మామిడికాయ పచ్చడి పెట్టినప్పుడైతే ఎప్పుడెప్పుడు ఆ పచ్చడి అయిపోతుందా, ఎప్పుడెప్పుడు ఈ అన్నం తినాలన్నట్టుగా అనిపిస్తుంది. అంత బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం. ఇంకా నేనైతే మీకు ఒకసారి చూపించి నేనైతే తినేసిన మొత్తానికైతే. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ తోటి ఇంకా మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.